Hi, welcome back to our channel. నేను మీ VamsiPriya45. నిన్న సాటర్డే వ్లాగ్ చూసారా? సాటర్డే వ్లాగ్లో పూజ వ్లాగ్, అలానే సర్కస్కి వెళ్ళాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసేయండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ అయినా ఇచ్చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకేంటంటే ఈరోజు సండే, ఏం స్పెషల్స్ చేసుకున్నారు? అలానే మేము ఈరోజు అయితే ఆ మూవీకి వెళ్తున్నాం అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి కుబేరా మూవీ రిలీజ్ అయింది కదండి. నాగార్జున ధనుష్ ఉన్నారు కదా, అదే ఎలా ఉంటుందో ఒకసారి వెళ్దాం ఆ సినిమా కూడా అనేసి ఇంకా ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఆఫ్టర్నూనే వెళ్దాం అనేసి ఫిక్స్ అయిపోయి టికెట్స్ కూడా బుక్ చేయించాను మా హస్బెండ్తో. అలానే మా ఫ్రెండ్ స్వాతి అని వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారనమాట. వాళ్ళతో కలిసి వెళ్తున్నాను. వ్లాగ్ కూడా తీస్తాను, షూట్ చేస్తాను. మొత్తం వీడియో మొత్తం చూసేయండి.
రైస్ టుడే స్పెషల్ చికెన్ తినేసాము. ఇప్పుడు రసం.
ఇప్పుడే తినేసామన్నమాట. చికెన్ రైస్ రసం చెప్పాను కదండి. ఇంకా వెళ్ళాలన్నమాట. ఇంకా టైం వచ్చేసి 2 అయ్యింది. ఇంకా 2:20కి అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా అక్కడ నుంచి సినిమా హాల్లోకి వెళ్తాము. చూడాలి ఎలా ఉందో మూవీ.
ఇక్కడైతే మూవీకి స్టార్ట్ అయ్యాము. కుబేరా మూవీ. ఇక్కడ అలా వీడియో తీసుకున్నాను. మూవీ అయితే బాగుంది. మూవీ వాల్యూమ్ పెడితే కాపీరైట్ పడుతుంది అనేసి పెట్టలేదు, జస్ట్ అక్కడక్కడ క్లిప్పింగ్స్ పెట్టాను. బాగుంది మూవీ అయితే, ఏదో స్టోరీ తీశారు, బాగుంది, ఒకసారి చూడొచ్చు. తినే అన్నమాట స్వాతి మా ఫ్రెండ్. నేను ఒకదాన్ని వీడియో తీసుకుంటాను. మా హస్బెండ్ అయితే పాప్కార్న్ కూల్ డ్రింక్ తీసుకోవడానికి వెళ్ళారు, అందుకే నేను ఒక్కదాన్నే వీడియో తీసుకున్నాను. ఇప్పుడు వచ్చారు, మళ్ళీ వీడియో తీసుకుంటున్నాను. Popcorn coke.
Terrace మీద మొత్తం.
బాగుంది మూవీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.